వాడు. వాడు తపస్సు చేసి పొందినటువంటి సమస్తమైన తపఫలమంతా కూడా వాడు చేసే పాపకర్మల వల్ల క్షీణిస్తోంది. అంటే మనము ఎంత పుణ్యం చేస్తామో దానికంటే మించి పాపకర్మలు చేస్తే ఈ పుణ్యం దీన్ని రక్షించదు, ఎగ్జంప్షన్స్ ఉండవు. అది సుందరకాండలో హనుమంతుడు స్పష్టంగా చెప్పాడు. కాబట్టి పుణ్యకర్మలు చేస్తే వాటి ఫలితం వాటిని అనుభవిస్తూనే ఉంటాం. వాటికంటే మించి పాపాలు చేశామనుకోండి అది పెరుగుతూ ఉంటుంది కొండలాగా, ఆ అకౌంట్ పెరుగుతుంది, ఈ అకౌంట్ తరిగిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ అకౌంట్ పెరుగుతుందో దాని ఫలితం ప్రారంభమవుతుంది. ఇది గమనించాలి మానవ జాతి. అది వీడు తపస్సు చేశాడు, వరం పొందాడు, అవధ్యత్వ వరం, ఎవరి చేతులు మరణించకుండా వరం పొందాడు, ఒక్క మానవులు తప్ప అని వాడంతటి వాడే గొయ్యి తీసుకున్నాడు. ఆ వర గర్వంతో వాడు అన్ని లోకాలు తిరుగుతూ చెయ్యని పాపం అంటూ లేదు. ఆ క్రమంలో గంధమాదన పర్వతం మీదకి ఆ రోజు వచ్చాడు. వచ్చి అక్కడ వాడు రాగానే సాధారణంగా వాడు కామచారి కాబట్టి వాడు రూపములు మారిపోతే స్త్రీని చూడంగానే చాలా సజ్జనుళ్లాగా చక్కగా వచ్చి పలకరించడం చేస్తే ఒక అతిథి వచ్చాడు, అతిథి దేవోభవ కాబట్టి ఆతిథ్యం ఇచ్చి లోపలికి ఆహ్వానించింది ఆశ్రమంలోకి. అంతా చేస్తూ ఉంటే వీడు వెకిలి చేష్టలు ప్రారంభమైనాయి. ఇలా వెకిలి చేష్టలు చేస్తూ ఆమె సౌందర్యాన్ని చూస్తూ సౌందర్యానికి ముగ్ధుడైపోయి బలాత్కరించబోయాడు. అప్పుడు ఆమె కళ్ళ నుంచి నిప్పులు కురిపించింది. ఆమె తపశ్శక్తి వల్ల ఆమె కళ్ళ నుంచి కూడా నిప్పులు కురిసినాయి. దాని ప్రభావంతో వాడు శిలలాగా నిశ్చేష్టుడైపోయాడు, అలా రాయిలాగా అయిపోయాడు. వాడు ముందుకు అడుగు వేయలేకపోయాడు, చేతులు కాళ్ళు ఉడిగిపోయినాయి, ఎక్కడా కూడా చైతన్యం లేదు, చైతన్య రహితుడైపోయాడు. అప్పుడు అటువంటి రావణుణ్ణి చూసి శాపం పెట్టింది, నువ్వు నా కారణంగానే సపుత్ర బాంధవంగా నశించిపోతావు. నువ్వు ఒక్కడివి కాదు, సపుత్ర బాంధవంగా అంటే నీ పుత్రులు, నీ సమస్తమైన బంధువులు, నీకు సంబంధించిన మిత్రులు, నీ మొత్తం వంశమంతా కూడా నిన్ను అంటిపెట్టుకున్న వాళ్ళందరూ కూడా నీతో పాటు నశించిపోతారు. ఇది నా కారణంగా జరుగుతుంది. నీ కాముకత్వమే నీ పతనానికి కారణమవుతుంది అని శాపం పెట్టి, అంతటితో ఆవిడ శాపం పెట్టి వెంట అంతటితో మళ్ళీ తపస్సులోకి వెళ్ళటమో ఏం చేయలే. అక్కడే తన యోగాగ్నితో తన శరీరాన్నంతటినీ కూడా సతీదేవిలాగా దగ్ధం చేసుకుని అక్కడే ఆవిడ పడిపోయింది, దేహాన్ని విడిచేసింది తన యోగశక్తితో. రావణుడు కొంతసేపటికి తెప్పరిల్లాడు.
తెప్పరిల్లి ఆలోచించాడు. అవమాన భారంతో వాడు కుంగిపోయాడు. ఇంతవరకు నన్ను ఎవరు ఏ స్త్రీ కూడా ఎదిరించలేదు, ఇలా ఇలా శాపము పెట్టలేదు, అందరూ లొంగిపోయాడు. ఏమిటి నా పరిస్థితి, అందులో నన్ను నశించిపోతావని శాపం పెడుతోంది అని వాడు ఎంత గర్విష్ఠి అయినా వాడికి నిద్ర పట్టడం లేదు. వాడికి ఇంటికి వెళ్ళాడు, లంకానగరానికి వెళ్ళాడు, వెళ్ళినా కూడా వాడికి నిద్ర లేదు, చింతాక్రాంతుడైపోయాడు వాడు, ఆలోచించుకుంటున్నాడు వాడు. ఇలా కొంతకాలం గడిచిందనమాట. అయితే రావణాసురుడికి కాలం గడుస్తోంది అంటే వాడు ఎంత ప్రాచీనుడో ఆలోచించండి. అందుకే రావణుడు చాలా వృద్ధుడు, రాముడు చాలా యువకుడు అనమాట. యుద్ధం సమయానికి రాముడు చాలా యువకుడు, రావణాసురుడు అప్పటికి చాలా వృద్ధుడైపోయాడు. ఆ యుగం గడిచిపోయింది, త్రేతాయుగం వచ్చింది. వేదవతి జనకుడి ఇంట్లో సీతాదేవిగా అవతరించింది.